లో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులను ఏపీ ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజిని పరామర్శించారు. కలుషిత నీరు తాగి అనారోగ్యంతో ఒకరు మృతి చెందగా మరో 10 మంది బాధితులు జీజీహెచ్లో చికిత్స తీసుకుంటున్నారు. బాధితులను పరామర్శించేందుకు వచ్చిన ఆమెను బీజేపీ నేతలు అడ్డుకున్నారు. చివరకు ఆసుపత్రికి వెళ్లిన బాధితులను ఆమె పరామర్శించారు. మహిళా మంత్రిగా డయేరియా బాధితులను పరామర్శించేందుకు వస్తే రౌడీజం చేస్తున్నారని ఆమె విమర్శించారు. దాదాపు 20 మంది డయేరియా బాధితులు వాంతులు, విరోచనాలతో ఆసుపత్రికి వచ్చారని, అందరికీ మెరుగైన వైద్యం అందించామని ఆమె తెలిపారు.
విరోచనాలతో కొంతమంది మరి మన జీజీహెచ్కి రావడం జరిగింది. మరి వారందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు, సూపరింటెండెంట్ గారు, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా మెరుగైన వైద్య సేవలు ఇక్కడ అందించడం అనేది జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు జీజీహెచ్కి వచ్చి చూసినప్పుడు ఇప్పటికి 20 మంది కూడా మరి వాంతులు, విరోచనాల కంప్లైంట్తో మరి అందరూ కూడా ఇక్కడ అడ్మిట్ అయి ఉన్నారు. వాళ్ళందరితో కూడా ఈచ్ అండ్ ఎవ్రీ వన్తో కూడా మరి వాళ్ళని పలకరించడం అనేది జరిగింది. వాళ్ళకు ఇప్పుడు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు వచ్చినప్పటికీ ఇప్పుడు సిచ్యువేషన్ బెటర్గా ఉందా లేదా, ఎలా ఉంది, ఎలాంటి వైద్య సేవలు వాళ్ళకు అందాయి అనే దాని మీద కూడా వాళ్ళతో 1 to 1 మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. వాళ్ళకు ఇంకేమన్నా ఫెసిలిటీస్ ఏమన్నా కావాలా, ఇంకేమన్నా కావాలా వాళ్ళకి సంబంధించి అని చెప్పి కూడా వారితోనే మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మీడియా అన్నలందరూ కూడా మాతో పాటు ఫాలో అయ్యారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకు వచ్చినప్పటికీ ఇప్పటికి వాళ్ళకు నీరసంగా ఉందా, ఇప్పుడు కొంచెం వాళ్ళు బెటర్గా ఫీల్ అవుతున్నారా, ఎలా ఉంది అనే దాని మీద కూడా వాళ్ళు ఏ ఫీడ్బ్యాక్ ఇచ్చారో, డాక్టర్లు ఎంత చక్కగా కూడా బాధ్యతగా వాళ్ళకు ఎంత మంచి హెల్త్ కేర్ ఇచ్చారనే దాని మీద కూడా వారి మాటల్లో, వాళ్ళ అటెండీస్ వారి మాటల్లో కూడా మీడియా వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు కూడా వినడం జరిగింది. ఇదే కాదు, అంటే పొద్దున్న నుంచి కూడా ఎవరైతే వచ్చారో, అలాగే ఇంకా ఒకవేళ ఎలాంటి సిచ్యువేషన్తో ఇంకా ఎవరైనా వచ్చినా కూడా ఎక్కడా కూడా ఏ మాత్రం కూడా ఏ టైంకి వచ్చినా ఏదున్నా కూడా ఒక బెస్ట్ హెల్త్ కేర్ని, హెల్త్ కేర్ ఫెసిలిటీస్ని, ఒక మంచి వైద్యాన్ని అందించేదాకా మరి.
కరీంనగర్.